ఈ ప్రపంచంలోని మానవత్వపు ఆనవాళ్ళని గుర్తించడానికి, ఆనవాళ్ళు అన్న పదాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగిస్తున్నానండి. ఎందుకంటే అసలు మానవత్వం ఎక్కడున్నది మనకు అర్థం కావట్లేదు కదా. ఇక్కడ చూసిన అరాచకము, అకృత్యాలు, వీటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. కాబట్టి ఈ ప్రపంచంలోని మానవత్వపు ఆనవాళ్లను గుర్తించడానికి, మానవత్వపు ఒడిలో సేదతీరటానికి, అసలు సిసలైన మనిషిగా మనుగడ సాగించటానికి, అలాగే మంచి మిత్రుడిగా ఆమోదింపబడటానికి, అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వెరసి జీవిత పరమార్థాన్ని తెలుసుకోవటానికి ఉన్న అనేక ప్రక్రియల్లో ప్రధానమైన ప్రక్రియ ఏదన్నా ఉంది అంటే అది కృతజ్ఞత అండి. కృతజ్ఞత ఉండటమే. ఒక విధంగా చెప్పాలి అంటే మోక్షానికి ప్రాతిపదిక వచ్చేసి కృతజ్ఞత అండి. అన్ని సద్గుణాలకి తల్లి వంటిది కృతజ్ఞత. ఆ కృతజ్ఞతగా ఉన్నట్లయితే ఆ వ్యక్తిలో ప్రేమ ఉన్నట్టు, జాలి ఉన్నట్టు, కరుణ ఉన్నట్టు, దయ ఉన్నట్టు, అన్ని సద్గుణాలు ఉన్నట్టండి. అయితే అక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే ఇక్కడ ప్రేమ వేరు, కృతజ్ఞత వేరండి. తల్లిదండ్రులు పిల్లల మీద ప్రేమను చూపెడతారు, అట్లాగే పిల్లలు తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞతని చూపెట్టాలండి, అంతే. ఆ కృతజ్ఞతగా చూపెడితే దాంట్లో అన్నీ ఉన్నాయని నేను చెప్పానుగా. ప్రేమ ఉంది, జాలి ఉంది, కరుణ ఉంది, దయ ఉంది, అన్ని సద్గుణాలు ఉన్నాయి అన్నానుగా. అందువలన పిల్లలు తల్లిదండ్రుల మీద చూపెట్టేది ఏదన్నా ఉంది అంటే అది కృతజ్ఞతే. ఒక విధంగా చెప్పాలి అంటే అది స్వధర్మము. నేను చెప్పలేదండి, శాస్త్రమే చెప్తున్నది అనమాట. అయితే శాస్త్రం అన్న పదాన్ని ఉపయోగించాను కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను. అదేంటంటే శక్తికి మూలం ఎవరు? ఆదిపరాశక్తి కదా. అమ్మవారు ఎలాగుంటుందో మనకు తెలియదు, ఊహించుకున్నాము అంతే. కానీ తల్లి శక్తి స్వరూపిణి, కంటికి కనబడే తల్లి ఆదిపరాశక్తితో సమానం. అయితే తల్లి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఒక్క తల్లే, మన తల్లే. మిగతా తల్లులందరూ కూడా ఉంటారనుకోండి ప్రపంచంలో. మరి జన్మనిచ్చిన ప్రతి స్త్రీ కూడాను తల్లే కదా. అయితే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తున్నదంటే ఐదుగురు తల్లులు ఉన్నారు ప్రపంచంలో అని చెప్తున్నది. అలాగే ఐదుగురు తండ్రులు ఉన్నారని కూడా చెప్తున్నది. చెప్తూ ఏముందంటే ఈ ఐదుగురు తల్లుల్ని ఐదుగురు తండ్రుల్ని గనక మీరు కృతజ్ఞతతో గనక చూడగలిగితే, అంటే వాళ్ళకి కృతజ్ఞత గనక చెప్పగలిగితే మీరు ఇంకెవరికీ చెప్పక్కర్లేదు అని. అంటే ఈ ప్రపంచంలో మంచి మానవత్వము, లేకపోతే ఇందాక అన్నట్టు సకల సద్గుణాలు రాశీభూతమై ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ ఐదుగురు తల్లులు ఐదుగురు తండ్రులు ఉన్నట్టే. వీళ్ళకి కనుక కృతజ్ఞత చూపెట్టగలిగితే మీ జీవితం ధన్యమవుతుంది. ఒక విధంగా చెప్పాలి అంటే మోక్షానికి అది ప్రాతిపదిక అవుతుంది అని. ఇక్కడ ఐదుగురు తల్లులు ఎవరు కదండి? ఐదుగురు తల్లులు ఎవరంటే జన్మనిచ్చిన తల్లి, నవమాసాలు కానీ మనల్ని ఈ భూమి మీదకి తీసుకురాకపోయి ఉండినట్లయితే నేను ఇలా మాట్లాడగలిగి ఉండేవాడినా, మీరు అలాగ విని ఉండేవాళ్ళ. కాబట్టి జన్మనిచ్చిన తల్లి. రెండవ తల్లి ఎవరంటే భార్యకు జన్మనిచ్చిన తల్లి. మన భార్యకి ఆ తల్లి జన్మనివ్వకపోయి ఉంటే మన వారసత్వం నిలబడేదా, మానవాళి నిలబడేదా చెప్పండి. కాబట్టి ఇద్దరు తల్లులు మానవాళికి మూలమయ్యారు, అంటే సృష్టికి మూలమయ్యారు. కాబట్టి అత్తగారు కూడాను తల్లితో సమానమే. మూడవ తల్లి ఎవరంటే స్నేహితుని భార్య. స్నేహితుడు అనేవాడు అంటే అసలు సిసలైన స్నేహితుడు అన్నవాడు మనలో ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టిస్తాడండి. సృష్టిస్తూ అతని ప్రపంచాన్ని కూడాను మన ప్రపంచంతో కలిపేస్తాడు. ఇప్పుడు సమాజం మనల్ని బతికిస్తుంది, కానీ అసలు సిసలైన స్నేహితుడు మనల్ని జీవింపజేస్తాడండి. ఈ స్నేహితుడు గురించి కనుక మాట్లాడుకుంటూ పోతే ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. దీని మీద 4-5 వీడియోలు చేశాను అనుకోండి, కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో ఆపేస్తాను. తర్వాత నాలుగవ తల్లి ఎవరంటే గురువు గారి భార్య. గురువుకి ఎంత పరిజ్ఞానమైనా ఉండొచ్చు, ఎంత పాండిత్యమైనా ఉండొచ్చు, ఆయన్ని కనుక చాలా జాగ్రత్తగా చూసుకోగలిగిన భార్య కనుక ఉంది అంటే ఆ గురువుగారు తన పరిజ్ఞానాన్ని ప్రపంచానికి పనిచేస్తాడు. ఆయనకి మించిన శిష్యులను కూడాను ఆయనే తయారు చేస్తాడు. కాబట్టి ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకునే గురుపత్ని కూడాను తల్లేనండి. ఇకపోతే చివరి తల్లి పాలకుని భార్య. మరి సమాజాన్ని మరి సన్మార్గంలో నడపాలన్నా, లేకపోతే ప్రజా సమస్యలు తీర్చాలన్నా రాజు అనేవాడు ఒకడు ఉంటాడుగా.
మరి ఆ రాజు క్షేమంగా ఉండాలి అంటే మరి అతని భార్య అతన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలిగా. అందువలన పాలకుని భార్య కూడాను తల్లితో సమానము అని చెప్పిందండి శాస్త్రం. ఇకపోతే ఐదుగురు జనకులట, అంటే ఐదుగురు తండ్రులు. మొదటి తండ్రి ఎవరంటే జన్మనిచ్చిన వాళ్ళు కదా. ఒక్కొక్కసారి కొంతమంది జీవితంలో ఏం జరుగుతుందంటే బాల్యంలోనే కొంతమంది తండ్రిని పోగొట్టుకుంటారు కదా. కొంతమంది పిల్లలకి తండ్రి ఉండడు. అప్పుడు తల్లి ఏం చేస్తుందంటే వాళ్ళ అన్నయ్య దగ్గరికి పంపిస్తుంది, అంటే మేనమామ దగ్గరికి పంపించేస్తుంది. అన్నయ్య, తల్లి లేని పిల్లలు అయిపోయారు, కొంచెం వీళ్ళని కొంచెం జాగ్రత్తగా భయభక్తులతో పెరిగేటట్టు చూడు అని చెప్పి బతిమలాడుతుంది. చెల్లెలకి ఇంత కష్టం ఏమిటి వచ్చింది ఏమిటా అని చెప్పేసి అతను కూడాను చెల్లెలి మాట కాదనకుండా పిల్లల్ని దగ్గరికి తీసుకొని పెంచుతాడు అనమాట. అందువల్ల మేనమామ దగ్గర చాలామంది పెరుగుతారు తండ్రి లేకపోతే. మన శాస్త్రంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అండి, భారతీయ వైవాహిక వ్యవస్థలో గొప్పతనం ఏంటంటే అన్నయ్య భార్యను తల్లిగాను అలాగే మేనమామని తండ్రిగాను చెప్పిందండి శాస్త్రం. రెండవ తండ్రి ఎవరంటే ఉపనయనాది సంస్కారాలు చేసిన వారు అన్నమాట. అంటే అన్ని కులాల్లోనూ ఈ సంస్కారాలు చేయాలని లేదు కదా, అన్ని మతాల్లో కూడాను చేయాలని లేదు కదా. అంటే ఏంటంటే సంస్కారాలు చేసేవాడు అంటే ఎవరంటే పెంచి పెద్ద చేసేవాడు అంతే, పెంచి పెద్ద చేసేవాడు. ఆయన కూడాను తండ్రితో సమానం. తర్వాత మూడవ తండ్రి ఎవరంటే ఆహారం ఇచ్చేవారు. మనకు ఆహారం ఎవరు ఇస్తున్నారండి? రైతు ఇస్తున్నాడు కదా. ఒక విధంగా చెప్పాలంటే రైతు కూడాను తండ్రితో సమానం. అంటే ఈ ఆహారమే లేకపోతే మనం బతకలేం కదా. ఒకనొక టైంలో బాగా ఆకలి వేస్తూ ఉంటుంది, అన్నం ఎక్కడా దొరకదు, ఆకలితో అలమటించిపోతూ ఉంటాం. ఒక్కోసారి ఆ పరిస్థితి కూడా ఎదురవుతుంది కదా. అటువంటప్పుడు ఇంత భోజనం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడాను తండ్రితో సమానం అని చెప్పి శాస్త్రం చెప్పిందండి. అలాగే ఆపద్బాంధవులు, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు, ఏ కష్టం వస్తుందో తెలియదు, ఉన్నట్టుండి భగవంతుడు పంపిన ఒక అద్భుతమైన శక్తి వచ్చి మనల్ని ఆదుకుంటుంది. అలా ఆదుకున్న ఆపద్బాంధవుడు ఎవరైనా సరే అతను కూడాను తండ్రితో సమానం అని శాస్త్రం వక్కాణించి చెప్పిందండి. అట్లాగే విద్యాదాత అయిన గురువు కూడాను తండ్రితో సమానమే.
ఆ గురువే గనక లేకపోతే మన జీవితం ఎలా ఉండేదండి? ఎండమావిలాగా ఉండేది కదా. అయితే ఇక్కడ నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో ఉన్న మంచినంతటినీ కూడాను ఈ 10 మంది వ్యక్తుల్లో శాస్త్రం పెట్టేసిందండి. అంటే beyond these 10 persons there is nothing good on this universe. కాబట్టి వీళ్ళని గనక మనం కృతజ్ఞతతో చూసుకోగలిగితే, అంటే వీళ్ళ ఎడల కృతజ్ఞతతో గనక ఉండగలిగితే మన జీవితం ధన్యమవుతుందండి. అంతేనండి. ఈ వీడియోలో సింపుల్గా నేను చెప్పవలసింది, నేను ఆలోచించింది అదే అనమాట. కాబట్టి ఈ ఐదుగురి ఎడల మనం ఆలోచన చేద్దామండి, ఆలోచన చేద్దాం. మీకు కనపడే స్త్రీలల్లో తప్పకుండా ఈ ఐదుగురికి సంబంధించిన స్త్రీలే ఉంటారు. అంటే నీ భార్య తప్ప మిగతా వాళ్ళందరూ కూడాను తల్లులతో సమానం అని చెప్పటమే, అంతకంటే ఏమీ లేదు. ఇక్కడ కూడా అంటే నీ తండ్రితో పాటు మిగతా వాళ్ళు ఎవరన్నా నీకంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కూడాను తండ్రితో సమానమే. అంతేనండి, అంతకంటే ఏం లేదు. శాస్త్రం చాలా సున్నితమైందండి, సూక్ష్మమైంది కూడాను. దాన్ని అర్థం చేసుకోగలిగితే, అలాగే అన్వయించుకోగలిగితే మనం కూడాను సన్మార్గం వైపు ప్రయాణించే అవకాశం మటుకు ఎక్కువగా ఉంటుందండి. ఇదండి వీడియోలో సంగతి, ఎందుకంటే ఏమీ లేదు. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు సరే మీతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏముంది. నా పేరు Maruthi Kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి MARUTHI space ఇచ్చి KIRAN అని టైప్ చేస్తే PORURI అని మా ఇంటి పేరు వచ్చేస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.